మనమైతే ఇప్పుడైతే మాచర్ల సంతలో ఉన్నాం. ఈరోజు శనివారం కాబట్టి సంత అయితే జరుగుతుంది. టైం వచ్చేసి పదకొండు అయింది. ఈరోజు తారీఖు ఇరవై ఒకటి తొమ్మిదో నెల రెండు వేల ఇరవై నాలుగు. సంత అయితే ఈరోజు బేరాలు ఎలా ఉన్నాయో మీకైతే తెలియజేస్తాను. ఇక్కడ కుంటిగోర్లు కూడా వచ్చాయి ఫ్రెండ్స్ సంతలో. ఈరోజు అయితే బా బేరాలు అయితే మండిగా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఈ సంతలో వచ్చేసి అచ్చం పొడేలు బిళ్ళే కదండి, మేకలు వస్తాయి, మేకపోతులు వస్తాయి, గొర్రెలు వస్తాయి. ఇవేంటంటే ఇప్పుడు ప్రజెంట్ అయితే మీకు పొడేలు బిళ్ళలే చూపెడతాను. పోతు పిల్లలు, మేకలు ఈ వీడియోలు వస్తాయి. ఇప్పుడైతే బేరాలు స్లోగా ఉన్నాయి, చూద్దాం. ఇవైతే ఎంత చెప్తున్నారు అన్నయ్య? నాలుగు నాలుగు ఉన్నాయి ఇవి సుక్కలు జాలై.
బాబా అమ్మినవా కొనాలనా? కొన్నివా అమ్మినవా?
అమ్మేది
ఎంత జత అని చెబుతున్నావు?
ఏది ఒకటా రెండో
ఇవే జత జత అయితే ఎంత ఎంత చెబుతున్నావు అంటున్నా.
ఎన్ని కావాలా?
జతల లెక్క అంటున్నా. నేను వీడియో తీయటానికి వచ్చాలే, జతల లెక్క అంటున్నా.
పదిహేడున్నర జత పదిహేడున్నర చెప్పు.
జత పదిహేడున్నర ఫ్రెండ్స్. ఇవి వచ్చేసి జత అయితే పదిహేడున్నర చెబుతున్నారు.
ఈ సంతలో అయితే నాలుగు రకాలు వస్తాయి. పొడేలు బిళ్ళలు, గొర్రెలు, మేకపోతులు, మేకలు వస్తాయి. ఈ నాలుగు పార్ట్లుగా తీయబోతున్నాను. మీకైతే వేటికి డివైడ్ చేస్తాను వీడియో అయితే ఈ సంతలో. ఇవి ఇక్కడైతే పొడేలు బిళ్ళలు దిగుతాయి, ఆ చివర మేకలు ఉంటాయి. ఇటు పక్కేమో రైట్ సైడ్ ఏమో మేకపోతులు ఉంటాయి. ఇవైతే ఇప్పుడే వస్తున్నాయి. బేరగాలు అయితే ఇది దిగుతుంటేనే బేర బేరగాలు చుట్టూరు వచ్చారు. ఎంత చెప్తున్నారు ఏందని. బేరాలు అయితే ఈరోజు స్లోగా ఉన్నాయి. ఎందుకంటే మనకు ముందు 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 దసరా వస్తుంది కాబట్టి ఈరోజు స్లోగా ఉన్నాయి.
బాబా జత జత అని చెబుతున్నారు. జత
జత పంతొమ్మిది వేలు చెప్తున్నాను.
జత పంతొమ్మిది వేల.
ఎక్కుతున్నాయా?
మాచర్ల బ్రీడేనా?
మాట్లాడు.
ఇవైతే మాచర్ల బ్రీడే అంట. జత అయితే పంతొమ్మిది వేలు చెప్తున్నారు.
ఈ సంతకు వచ్చిన పిల్లలన్నీ మంచి బ్రీడింగ్ ఉంటాయి. ఈ మాచర్ల సంత అంటేనే పే పేరు. ఈ బ్రీడింగ్ ఇక్కడ తప్ప ఎక్కడ దొరకదు. ఎందుకంటే ఇవి మంచి పేరు ఉన్నాయి పల్నాడు ఏరియాకి.
బాబా జ జత ఎంత చెబుతున్నారు? జత ఫ్రెండ్స్, ఈ జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెబుతున్నారు. ఇవైతే ఈ జత వచ్చేసి ఇరవై ఐదు వేలు చెబుతున్నారు. బ్రీడ్ అయితే మాచర్ల బ్రీడే.
గొర్రెలకు పాతిక వేలు, బాగా ముప్పై వేలు.
ఫ్రెండ్స్, ఇవి వచ్చేసి జత వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెప్తున్నారు. ఒక్కొక్క పొడే ఒక పొడేలు అయితే పద్దెనిమిది కేజీలు పడిద్ది. బ్రీడ్ అయితే మాచర్ల బ్రీడే ఫ్రెండ్స్. వీళ్ళది అయితే ఇక్కడ లోకలే, మాచర్లే. జత వచ్చేసి ఇరవై నాలుగు వేలు చెబుతున్నారు. కాకపోతే మీరు మాట్లాడుకోవచ్చు చెప్పిన రేటుకి. ఇవి వచ్చేసి వీళ్ళ లోకలు.
చెప్పేదానికి ఇచ్చేదానికి తేడా ఉంటుంది కదా, బేరం ఆడి.
ఫ్రెండ్స్, ఇవి కూడా ఇరవై రెండు వేలు చెబుతున్నారు. ఇవి జత వచ్చేసి బేరం అయితే ఉందంట, మీరు బేరం అయితే ఆడొచ్చు అని అంటున్నారు రైతులు వచ్చేసి. ఇవి కూడా మాచర్ల బ్రీ బ్రీడే ఫ్రెండ్స్. ఇవి కూడా లో లోకల్ వాళ్ళే, మాచర్లే.
ఇరవై ఒకటిన్నర ఆ ప్రాంతం వస్తాయి.
ఇవైతే ఇరవై ఒకటిన్నర అలా అంటున్నారు జత వచ్చేసి.
ఇవన్నీ చూసి మండాది అయ్యి మండాది అయ్యి పదకొండు వేలు అయితే దాన్ని.
ఫ్రెండ్స్, ఇవైతే బేరం అయితే జరుగుతుంది. జత అయితే ఇరవై వేల మీద బేరం అయింది ఫ్రెండ్స్. ఇవి జత ఇరవై వేలు బేరం అయిపోయింది. బాబా జత ఎంత చెబుతున్నారు? ఇవి
ఎన్ని కావాలా?
వీడియో తీసుకోవడానికి జత ఎంత చెబుతున్నారు అంటున్నా.
ముప్పై ఆరు పిల్లలు, ముప్పై ఆరు పిల్లలు.
అదే జత ఎంత చెబుతున్నారు అంటున్నా.
ఇరవై ఆరు వేలు చెప్తున్నా, ఇరవై ఆరు వేలు చెప్తున్నా.
ఈ లోకలేనా? లోకలేనా ఫ్రెండ్స్? ఇవైతే జత వచ్చేసి ఇరవై ఆరు వేలు చెప్తున్నారు. ముప్పై ఆరు పిల్లలు ఉన్నాయంట. మీరు రేట్ అయితే మీరు మాట్లాడుకోవచ్చు, చెప్పిన రేటే కదండి. బేరం అయితే వేరే వేరేలాగా ఉంటుంది. మీరైతే ప్రజెంట్ మాట్లాడుకొని తీసుకోవచ్చు అంటున్నారు రైతు అయితే. లోకలేనంట వీళ్ళది, అంటే మాచర్లే లోకలే. ఈ బ్రీడ్ మాచర్ల బ్రీడ్ అండి ఫ్రెండ్. మీకు బేరం అయితే చెప్పిన రేటు కాకుండా మీరు మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇప్పుడైతే సంతలోకి ఇంకా వస్తున్నాయి ఫ్రెండ్స్ జీవాలు బళ్ళు. సంత అయితే బాగా ఒంటి గంట కానించి అంటే ఒకటింటి కానించి బాగా అయితే జరిగిద్ది. ఇంకా వచ్చి వస్తూనే ఉన్నాయి జీవాల బళ్ళు. అయితే మాచర్ల బ్రీడే. ఇవి జత వచ్చేసి పద్దెనిమిదిన్నర చెప్తున్నారు. వీళ్ళైతే లోకలే, మాచర్ల పక్కన తాళపల్లి. ఎన్ని ఎన్ని ఉన్నాయన్న? ముప్పై ఆరు అయితే ఉన్నాయి, ముప్పై ఐదు ఉన్నాయంట. జత వచ్చేసి పద్దెనిమిది వేలన్నర చెప్తున్నారు. ఇవైతే ప్రజెంట్ బేరం జరుగుతుంది. చెప్పిన రేటే కాదండి, మా మీరైతే రేట్ వేరేగా ఉంటుంది, మాట్లాడుకొని తీసుకోవచ్చు అంటున్నారు. బేరం అయితే చెప్పిన బేరమే కాదు.
ఎన్ని
ఒకటి తక్కువ ముప్పై.
లేవా?
మరి ఏం చేస్తావు?
ఒకటేగా ఒకటేగా
అట్లా చెప్పమన్నాడు. మూడు పిల్లలు తీసేసి పైన ఇసురుతుండు, ఏం చెప్పలేదు.
ఇది ఒకటి చెప్పు, ఇది ఒకటి చెప్పు,
ఇంకా ఛానల్
పద్నాలుగున్నర
చెప్పు, ఇచ్చే బేరం చెప్పు.
ఇచ్చే వేరా నేను చెప్పింది, నేను తిప్పలకేం చెప్పలే అసలు.
ఆడవండి నాలుగు.
సన్న పిల్లలే తీసి
ఇగో
సరే,
పదకొండు వేలు ఇవ్వమంటా.
ఎప్పుడైతే కృష్ణ ఎప్పుడయ్యి సొమ్మును పెట్టి అడగాల.
రోజు అయితే అయితే ఈ రోజు అప్పుడు ఎటైతే నువ్వు కూడా సోమవారం చెప్పు.
సరే కట్టుకునేదమ్మ.
ఆహా ఇయ్యో ఉంటాయిలే, నీకు ఉంటాయి శీర్షక, మాకైతే ఉండవు. అడుగు కృష్ణ. ఓరు తింటే తిన్నారులేరా నాయన, ఎందుకు నువ్వు అల్లాడిపోతున్నావు?
రెండు వేలు ఇవ్వమంటా?
ఎప్పుడైతే
ఫ్రెండ్స్ బేరం అయితే జరుగుతుంది. ఇవి పద్నాలుగు చెప్తున్నారు, వాళ్ళేమో పన్నెండు వేలు పదకొండు వేలు అడుగుతున్నారు. ఇతనైతే ఈయన ఇవ్వనంటున్నాడు. బేరం అయితే జరుగుతుంది. పద్నాలుగు చెప్తున్నారు. ప్రజెంట్ అయితే పదమూడుకి అయితే ఇస్తాడంట. ఈ జత వచ్చేసి ఇప్పుడే దిగినాయి ప్రజెంట్ అయితే. ఇవైతే సుక్కల జాళ్ళ పిల్లలు. ఇవే సుక్కల జాళ్ళలో మాచర్ల బ్రీడే.
ఎందుకు నీకు ఊరకనే మామూలు కాదు కానీ
ఫ్రెండ్స్ ఇవైతే పిల్లని బట్టి రేట్ ఉంటుంది. ప్రజెంట్ అయితే ఈ పిల్ల వచ్చేసి మూడు వేలకి అయితే తీసుకుంటున్నారు.
నేనే కొన్నాను. ఏం చేస్తావు? నాకున్నాడు
ఇదైతే మూడు వేల మీద బేరం అయితే అయింది.
వారు నువ్వే నా సోమలేదు.
ఏం మాట్లాడకూడదు.
మూడు వేలు చూసుకో.
పాతిక వందలు ఇయ్యి.
మూడు వేలు
జోలు కూడా పెట్టుకోవాలి కదా, జోలు పెట్టుకుంటే ఆరు వేలు అడిగాను.
అక్కడ లెక్కేసుకో.
ఏం మూడు నాలుగు ఐదు ఆరు కలుసుకున్నాడు.
నన్ను ఏం చేస్తావు అసలు? నాకున్నాడు గరకలు.
ఈ ఈ పిల్ల అయితే మూడు వేలకి అయితే తీసుకున్నారు. మూడు వేలు పడుతుంది.
ఏం చేస్తావు?
మంచి రంగు రంగులు అయితే. ఇవైతే పిల్లని పట్టుకున్న పిల్ల బట్టి రేట్ ఉంటుంది ఫ్రెండ్స్.
ఆ బాగా మూడు
ఇవైతే కొన్ని పాలు తాగే ఉన్న మొత్తం పాలు తాగే పాలు తాగి మేత మేత మేసి పెద్ద అయితే మేత మేసాయి.
ఏ పిల్ల?